మన ఇల్లు, మన ఆస్తి, వీటిని కాపాడుకోవడం మనందరి హక్కు, కరెక్టే కదా? కానీ ఆ హక్కుకి కూడా ఒక టైమర్ ఉంటుందనే విషయం చాలామందికి తెలీదు. అవును, ఒక లీగల్ క్లాక్ అన్నమాట. భారతీయ న్యాయ సంహిత, అదే BNSలోని సెక్షన్ forty three ప్రకారం ఆ చట్టపరమైన గడియారం ఎప్పుడు స్టార్ట్ అవుతోంది, ఇంకా చెప్పాలంటే ఎప్పుడు ఆగిపోతుందో దాని గురించే ఈరోజు మనం వివరంగా చూద్దాం.
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. నిజంగా మన ఆస్తికి ఏదైనా ప్రమాదం వస్తే దాన్ని కాపాడుకోవడానికి ఎంతవరకు వెళ్ళొచ్చు, ఎక్కడ ఆగిపోవాలి, ఆ లైన్ ఎక్కడుందో కరెక్ట్గా తెలియాలి. లేకపోతే ఏమవుతుందంటే మనం రక్షకులుగా మొదలుపెట్టి చివరికి నేరస్తులుగా మారే ప్రమాదం ఉంటుంది. ఆ గీత ఎక్కడుందో తెలుసుకోవడం చాలా అవసరం.
సరే, అయితే ఫస్ట్ స్టెప్ ఏంటో చూద్దాం. అసలు ఈ రైట్ టు డిఫెన్స్ అనే లీగల్ క్లాక్ ఏ టైంలో టిక్ టాక్ అని స్టార్ట్ అవుతుంది? దీనికి ఒక బేసిక్ రూల్ ఉంది.
చూడండి, చాలామంది ఏమనుకుంటారంటే మన ఆస్తికి ఏదైనా నష్టం జరిగాక అప్పుడు మన హక్కు మొదలవుతుందని. కాని అది తప్పు. చట్టం ఏం చెప్తుందంటే ప్రమాదం జరగబోతుందనే ఒక రీజనబుల్ భయం, అంటే అయ్యో ఏదో జరగబోతోంది అని మనకు అనిపించిన ఆ క్షణమే మన ప్రైవేట్ డిఫెన్స్ హక్కు స్టార్ట్ అయిపోతుంది. యాక్చువల్గా డ్యామేజ్ జరగాల్సిన అవసరం లేదన్నమాట.
ఓకే, రైట్, ఎప్పుడు స్టార్ట్ అవుతుందో మనకు తెలిసింది, బావుంది. కానీ అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. ఆ హక్కు ఎప్పుడు ఎండ్ అవుతుంది? ఎందుకంటే ఈ విషయంలో లా చాలా స్పెసిఫిక్గా ఉంటుంది. అందరికీ ఒకటే రూల్ అని చెప్పదు. మనం ఎదుర్కొంటున్న క్రైమ్ ఏంటి అనే దాన్ని బట్టి మన డిఫెన్స్ రైట్ టైం లిమిట్ కూడా మారుతూ ఉంటుందన్నమాట.
అవును, కరెక్టే. మన డిఫెన్స్ టైమర్ ఎంతసేపు ఆన్లో ఉంటుందనేది మనం ఫేస్ చేస్తున్న నేరం మీద కంప్లీట్గా డిపెండ్ అయి ఉంటుంది. ఈ ఒక్క పాయింట్ కనుక మనకు అర్థమైతే సెక్షన్ forty three మొత్తం మన చేతిలో ఉన్నట్టే.
ఈ టేబుల్ చూస్తే మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, దొంగతనం తీసుకోండి. దొంగ ఆ వస్తువుతో పారిపోతున్నంత సేపు, లేదా పోలీసులు వచ్చే వరకు, లేదా ఆ వస్తువు మనకు తిరిగి దొరికే వరకు మన హక్కుంటుంది. అదే రాబరీ అయితే మన ప్రాణానికి లేదా మనకు దెబ్బలు తగులుతాయనే భయం ఉన్నంతసేపు ఆ హక్కుంటుంది. ఇక ట్రెస్పాస్ అంటే మన స్థలంలోకి అక్రమంగా ప్రవేశించడం లాంటివి జరిగితే అతను ఆ పని చేస్తున్నంతసేపు మాత్రమే మనకు హక్కుంటుంది. ఫైనల్గా రాత్రిపూట ఇంట్లోకి చొరబడటం, దీంట్లో అతను ఇంట్లోకి ఎంటర్ అయినప్పటినుండి అతను ఇంట్లో ఉన్నంతవరకే మన రైట్ ఉంటుంది. చూసారా, ప్రతి నేరానికి దాని స్టాప్ పాయింట్ వేరుగా ఉంది.
సరే, ఈ లీగల్ రూల్స్ అన్నీ వింటుంటే కొంచెం కన్ఫ్యూజింగ్గా అనిపించవచ్చు, నాకు తెలుసు. అందుకే ఇవన్నీ ఇంకా సింపుల్గా అర్థం చేసుకోవడానికి ఒక చిన్న ఊరి కథలోకి వెళ్దాం. ఈ కథ వింటే ఈ రూల్స్ని రియల్ లైఫ్లో ఎలా అప్లై చేయాలో మనకొక ఐడియా వస్తుంది.
ఒకసారి ఊహించుకోండి, సురేష్ అనే వ్యక్తి కంగారుగా పరిగెత్తుకుంటూ రామయ్య దగ్గరకొస్తాడు. వచ్చి ఏమంటాడంటే, రామయ్య, ఎవడో మన పంట దొంగిలించి పారిపోతున్నాడు చూడు అని అంటాడు. సో ఇక్కడ సీనేంటి? ఇది ఒక దొంగతనం కేస్.
అది వినంగానే రామయ్య వెంటనే అడుగుతాడు, ఇప్పుడు నేనతన్ని వెంటాడొచ్చా అని. ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న, ఎందుకంటే లా ప్రకారం ఎంత దూరం చేస్ చేయొచ్చు అనేదానికి ఒక లిమిట్ ఉంది. అప్పుడు సురేష్ మనకు లా తెలిసిన వాడిలా చాలా క్లియర్గా సమాధానమిస్తాడు. వెంటాడు, కాని మన పంట తిరిగి దొరికే వరకు లేదా పోలీసులొచ్చే వరకు మాత్రమే. ఆ తర్వాత మాత్రం నీ హక్కు ఉండదు, ఆగిపోవాలి అని చెప్తాడు. చూసారా, మనమిందాక టేబుల్లో చూసిన దొంగతనం రూల్ ఇక్కడ సరిగ్గా సరిపోయింది.
ఇప్పుడు సీన్ మారింది. సురేష్ ఇంకో సిచ్యువేషన్ గురించి చెప్తున్నాడు. ఇది ఇంకా సీరియస్. అర్ధరాత్రి ఎవడో మన ఇంట్లోకి దూరాడు అని చెప్తాడు. ఇది హౌస్ బ్రేకింగ్ కేస్. వెంటనే రామయ్య మళ్ళీ అడుగుతాడు, ఓకే, మరి ఈ సిచ్యువేషన్లో నేను ఎంతవరకు అతన్ని ఆపొచ్చు అని. చూడండి, రామయ్యకి అర్థమైంది ప్రతి క్రైమ్కి రూల్ వేరుగా ఉంటుందని. సురేష్ సమాధానం మళ్ళీ అంతే క్లియర్గా ఉంది. అతను మన ఇంట్లో ఉన్నంతవరకే. ఒక్క అడుగు ఇంటి బయట పెట్టాడంటే నీ హక్కు అక్కడితో అయిపోయింది. ఇది హౌస్ బ్రేకింగ్ రూల్ని పర్ఫెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. సింపుల్గా చెప్పాలంటే ప్రమాదం ఇంటి లోపల ఉన్నంతసేపే మన హక్కు కూడా ఉంటుంది. ఈ చిన్న కథ నుండి మనకు చాలా విషయాలు తెలిసాయి కదా. ఇప్పుడు రియల్ లైఫ్లోకి వద్దాం. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు పోలీసులు, కోర్టులు వీటిని ఎలా చూస్తాయి, ఎలా అనలైజ్ చేస్తాయి? ఎందుకంటే వాస్తవంలో ప్రతి యాక్షన్కి ఒక రియాక్షన్ ఉంటుంది కదా.
ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఒక చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఉంది. పోలీసులు, కోర్టులు ఏం జరిగింది అని మాత్రమే చూడరు. వాళ్ళు ఎప్పుడు జరిగింది అనే దానిపై ఎక్కువ ఫోకస్ పెడతారు. వాళ్ళు మొత్తం ఇన్సిడెంట్కి ఒక టైం లైన్ని రీక్రియేట్ చేస్తారు. మన యాక్షన్ ఆ టైం లైన్లో కరెక్ట్ పాయింట్లో జరిగిందా లేదా అని చెక్ చేస్తారు. అదే కీలకం. సో అధికారులు ఈ టైంలైన్ని ఎలా చూస్తారంటే, స్టెప్ వన్ ప్రమాదం స్టార్ట్ అవ్వడం, స్టెప్ టూ మనం ఫోర్స్ యూజ్ చేయడం అంటే మన డిఫెన్స్ యాక్షన్, స్టెప్ త్రీ ప్రమాదం ఎండ్ అవ్వడం. ఇప్పుడు వాళ్ళు అడిగే ఒకే ఒక ప్రశ్న, మీ యాక్షన్ అంటే స్టెప్ టూ ప్రమాదం ముగిసిన తర్వాత అంటే స్టెప్ త్రీ తర్వాత జరిగిందా? దీనికి ఆన్సర్ కనుక అవును అయితే అక్కడే మనం రక్షకుడి నుండి నేరస్తుడిగా మారిపోతాం. చాలామంది తెలియక ఈ టైమింగ్లోనే పెద్ద తప్పు చేస్తుంటారు.
ఇప్పుడు మనలో కొందరికి ఒక డౌట్ రావచ్చు, మరి పాత ఐపీసీకి కొత్త బిఎన్ఎస్కి ఏమైనా తేడా ఉందా అని. ఆ కన్ఫ్యూజన్ ఏమీ వద్దు. లాజిక్, రూల్స్, క్లాజులు అన్నీ సేమ్ టు సేమ్, ఏ మార్పు లేదు. కేవలం సెక్షన్ నంబర్ మాత్రమే మారింది. ఇంతకుముందు I P C section one nought five, ఇప్పుడు బిఎన్ఎస్ సెక్షన్ ఫార్టీ త్రీ అయింది. అంతే తేడా. సో పాత చట్టం తెలిసిన వాళ్లకు ఇక్కడ కొత్తగా కన్ఫ్యూజ్ అవడానికి ఏమీ లేదు.
రైట్, ఇక ఫైనల్గా ఈ టాపిక్ చుట్టూ మన సమాజంలో కొన్ని కామన్ మిత్స్ అంటే అపోహలు ఉన్నాయి. అవి చాలా ప్రమాదకరమైనవి కూడా. సరైన ఇన్ఫర్మేషన్ లేకపోవడం వల్లే చాలామంది ఇబ్బందుల్లో పడతారు. సో ఇప్పుడు మనం ఆ అపోహల్ని బ్రేక్ చేద్దాం.
మొట్టమొదటి అపోహ చాలా కామన్గా వింటూ ఉంటాం. ఒకసారి దొంగతనం చేసినవాడు తర్వాత ఎప్పుడు కనిపించినా వాడిని కొట్టచ్చు, మనకు ఆ హక్కు ఉంది అని అనుకుంటారు. కానీ రియాలిటీ ఏంటంటే అది పూర్తిగా తప్పు. ఒక్కసారి ఆ దొంగిలించిన వస్తువు మనకు తిరిగి దొరికినా, లేదా ఆ దొంగ పారిపోయి ఇమ్మీడియట్ డేంజర్ తప్పిపోయినా మన రక్షణ హక్కు అక్కడితో ఎండైపోతుంది. ఆ తర్వాత మనం చేసే దాడిని చట్టం ప్రైవేట్ డిఫెన్స్గా చూడదు, దాన్ని రివెంజ్గా, పగ తీర్చుకోవడంగానే చూస్తుంది. ఇక రెండో పెద్ద అపోహ, రాత్రిపూట ఎవరైనా ఇంట్లోకి దూరితే ఇక తెల్లవారే వరకు మనకు ప్రమాదమున్నట్టే, సో ఉదయం వరకు మనల్ని మనం డిఫెండ్ చేసుకునే హక్కు ఉంటుంది అని చాలామంది నమ్ముతారు. ఇది కూడా అస్సలు నిజం కాదు. వాస్తవమేంటంటే ఆ వ్యక్తి మన ఇంట్లో ఉన్నంతసేపు మాత్రమే మనకు హక్కుంటుంది. అతను ఇంటి గుమ్మం దాటి బయటకు వెళ్లిన సెకనికే మన రైట్ టు డిఫెన్స్ ముగిసిపోతుంది. సింపుల్గా చెప్పాలంటే హక్కు అనేది సమయంతో ముడిపడి లేదు, ఆ వ్యక్తి ఉన్న లొకేషన్తో ముడిపడి ఉంది. మనం మొదట్లో చెప్పుకున్న ఆ పల్లెటూరి కథలోని చివరి మాటలతో దీన్ని ముగిద్దాం. సురేష్ రామయ్యతో అన్నట్లుగా మన ఆస్తిని కాపాడుకోవడానికి చట్టం ఒక టైం లిమిట్ ఇస్తుంది, ఒక లైన్ గీస్తుంది. కాని ఆ టైంని, ఆ లైన్ని దాటితే అప్పుడు ఏమవుతుంది? ఇది మనమందరం ఆలోచించాల్సిన ప్రశ్న.
దానికి సమాధానం చాలా సింపుల్ అండ్ స్ట్రెయిట్. ఆ గీత దాటితే అప్పుడు మనమే నేరస్తులమవుతాం. ప్రొటెక్టర్గా మొదలుపెట్టిన ప్రయాణం అఫెండర్గా ముగుస్తుంది. స్వీయ రక్షణ అనేది మన హక్కు, కాదనలేం. కానీ దానికి ఒక ఎక్స్పైరీ డేట్, ఒక ఎండ్ పాయింట్ ఉంది. ఆ ఎండ్ పాయింట్ని మనం గౌరవించకపోతే చట్టం మనల్ని శిక్షిస్తుంది. అందుకే ఈ లీగల్ టైమర్ని గుర్తుపెట్టుకోవడం మనందరికీ చాలా చాలా ముఖ్యం.